ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో చేరవచ్చిన ప్రియులందరికీ ప్రేమ వందనాలండి. దేవుని వాక్యాన్ని చదువుకుందాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదమూడవ అధ్యాయము పదమూడవ వచనం చదువుకుందాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదమూడవ అధ్యాయము పదమూడవ వచనము. కాగా విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ ఈ మూడును నిలుచును, వీటిలో శ్రేష్టమైనది ప్రేమయే. ప్రార్థన చేసుకుందాం. ప్రియా పరలోకపు తండ్రి, ప్రేమ కలిగిన దేవా, కృప కలిగిన నాయనా, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభువా. మా యొక్క ప్రభు దినంలో మమ్మల్ని ప్రవేశపెట్టి నీ సన్నిధికి రావడానికి ఇచ్చిన గొప్ప ఆధిక్యతను బట్టి వందనాలు ప్రభువా. అయా, నీ వాక్యము చదవబడి ఉండగా తండ్రి ప్రభా, వివరించుటకు నేను ఏ పాటి దాన్ని ప్రభువా, దేనికి పనికి రానట్టు దాన్ని ప్రభువా, అయా మీరే ముందుండి మాట్లాడమని, నీ నామానికి మహిమ ఘనత ప్రభావములు చెల్లించుకోమని మా ప్రభువును మా రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ఇక్కడ మనం చూసినట్లయితే విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ మూడు విషయాలను గురించి ఇక్కడ రాయబడి ఉంది. మనము ఆ గత ఇంతకు ముందు మనం చెప్పుకున్నాం కదా విశ్వాసము గురించి. విశ్వాసము ప్రాణము లేని శరీరం ఎలాగో మృతమో, క్రియలు లేని విశ్వాసము మృతము అని చెప్పేసి. మరి విశ్వాసము అంటే ఏంటి అని ఆ రోజు మనం చెప్పుకున్నాం, గుర్తుందా ఎవరికైనా? విశ్వాసం అనగా ఏంటి? విశ్వాసం అనగా నిరీక్షింపబడు వాని యొక్క నిజ స్వరూపమును అదృశ్యమైనవి ఉన్నవి అనుటకు రుజువునై ఉన్నది అని చెప్పి మనం నేర్చుకున్నాం. మరి విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ, మరి ఈ మూడిటిలో నిలిచేది శ్రేష్టమైనది ప్రేమ అని ఇక్కడ దేవుని వాక్యంలో రాయబడి ఉంది. మరి ప్రేమ అంటే ఏంటి? ప్రేమ అందరూ మనము మన బిడ్డలను ప్రేమిస్తాం, మన తల్లిదండ్రులను ప్రేమిస్తాం, మన స్నేహితులను ప్రేమిస్తాం, ఇంకా అందరినీ ప్రేమిస్తామని చెప్తాం కదా. అసలు ప్రేమ అంటే ఏంటి? ప్రేమ దేవుని వాక్యంలో ఏం రాయబడింది? ప్రేమ మరణమంతా బలమైనది, చాలా బలమైనది, మరణమంతా బలమైనది. ప్రేమ అనేక దోషములను కప్పేదిగా ఉంది. మరి దేవుడు కూడా మనలను ప్రేమించాడు. ఎలా ప్రేమించాడు? ఈ సృష్టినంతా చేశాడు. ఎలా చేశాడు? ఆరు రోజులు తన వాక్కుతో ఈ సృష్టినంతా సృష్టించిన తర్వాత మనలను మాత్రము తన స్వరూపంలో తన బిడ్డలుగా పురుషులుగా స్త్రీలుగా మనలను చేశాడు, తన చేతితో చేశాడు. మరి ఈ సృష్టినంతా ఏమో తన వాక్కుతో చేస్తే, మనలను మాత్రం ఎంతో ప్రేమించి తన చేతులతో చేసి తన జీవాత్మను మనలో ఊదాడు. ఎందుకు ఆయన మనల్ని చేశాడు? ఆయనను మహిమపరచాలని, ఆయనను ఘనపరచాలని, ఆయనతో సహవాసము కలిగి ఉండాలని దేవుని ఉద్దేశములో మనలను సృష్టించాడు. అయితే మనం ఏం చేసాం? ఆజ్ఞ అతిక్రమం వలన పాపము చేశాము. మరి పాపం వలన వచ్చిన జీతము మరణమై ఉంది. మరి మనలను దేవుడంట ఎంతో ప్రేమించాడంట. యోహాను సువార్త యోహాను సువార్త యోహాను సువార్త మూడవ అధ్యాయము పదహారో వచనంలో మనం చూస్తే, యోహాను సువార్త మూడవ అధ్యాయము పదహారో వచనము, దేవుడు లోకముని ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమా అద్వితీయ కుమారునిగా పుట్టిన వానియందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవము పొందునట్లు ఆయనను అనుగ్రహించెను. ఇక్కడ ఎవరు పంపించారు? తండ్రి. ఎవరు ప్రేమించారంట లోకాన్ని? తండ్రి అయిన దేవుడు ప్రేమించాడు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడంట. ఎంతో ప్రేమించి ఏం చేశాడు? తన అద్వితీయ కుమారుణ్ణి ఈ లోకంలోనికి పంపించాడు. అద్వితీయుడు అంటే అద్వితీయుడు అంటే ద్వితీయం అంటే ఏంటి? ద్వితీయం అంటే ఏంటి? రెండు. ద్వితీయం అంటే రెండు. అద్వితీయుడు అంటే ఇంకా రెండో వాడు లేడు, ఒక్కడే, ఏకైక కుమారుడు, తన ప్రియ కుమారుడైన యేసు క్రీస్తు వారిని ఈ లోకంలోనికి పంపించాడంట. ఎందుకు పంపించాడు? ఇక్కడ మనం చూస్తే తన కుమారుని యందు విశ్వాసముంచువాడు నశింపక నిత్య జీవము పొందునట్లు. మరి మనం పాపముల చేత అపరాధముల చేత చచ్చిన వారమై ఉన్నాము అని దేవుని వాక్యములో స్పష్టముగా రాయబడి ఉంది. ఎందుకంటే మనము అతిక్రమము అంటే ఆజ్ఞ అతిక్రమం చేశాం కదా, ఆజ్ఞ అతిక్రమం వల్లనే వచ్చిన జీతము మరణమై ఉంది. మరి ఎఫెసీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయంలో మనం చూసినట్లయితే, ఎఫెసీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము రెండవ అధ్యాయం ఫస్ట్ నుంచి మనం చదివినట్లయితే, మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా ఆయన మిమ్మును క్రీస్తులో కూడా బ్రతికించెను. ఇంకా నాలుగో వచనంలో మనం చూసినట్లయితే, ఆయనను దేవుడు కరుణా సంపన్నుడైండి మనము మన అపరాధముల చేత చచ్చిన వారమై ఉండినప్పుడు సైతము మన ఎడల తన మహాప్రేమ చేత మనలను క్రీస్తుతో కూడా బ్రతికించెను. మనల్ని బ్రతికించడానికి, మరణానికి పాత్రులమైన మనలను నిత్య జీవములోనికి నడిపించడానికి తన అద్వితీయ కుమారుణ్ణి ఈ లోకంలోనికి పంపించాడు. మరి ఆయన ఎవరు? అద్వితీయ ప్రియ కుమారుడు ఎలాంటి స్వభావములు కలిగిన వాడు, ఎలాంటి గుణలక్షణములు కలిగిన వాడు, ఎలాంటి విశ్వసనీయత కలిగిన వాడంటే మనం చూసినట్లయితే దేవుని వాక్యంలో ఆయన నిర్దోషి, నిష్కల్మషుడు, పాపుల్లో చేరక ప్రత్యేకముగా ఉన్నవాడు, ఆకాశ మండలము కంటే మిక్కిలి హెచ్చైన వాడు. మరి అలాంటి గుణాలు కలిగిన వాడు అపరాధముల చేత పాపముల చేత చచ్చిన మన కోసం ఈ లోకంలోనికి వచ్చాడు. ఎందుకు వచ్చాడు? ప్రేమ చేత. ప్రేమ ఇందాక మనం చెప్పుకున్నాం కదా, ప్రేమ మరణమంతా బలమైనది. మరి దేవుడు మన కోసము తన ప్రియ కుమారుణ్ణి అప్పగించడానికి ఇష్టపడ్డాడు. మరి తన ప్రియ మన ఆయన ప్రియ కుమారుడైన యేసు క్రీస్తు వారు మన కోసము ప్రాణం పెట్టడానికి ఎంతో ఇష్టపడ్డాడు. మనం ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము రెండవ వచనంలో చూస్తే, క్రీస్తు మిమ్మును ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణగాను బలిగాను అప్పగించుకొనెను. మరి క్రీస్తు కూడా ఏం చేశాడంట? ఫస్ట్ తండ్రి అయిన దేవుడు మనలను ప్రేమించాడు. మళ్ళీ తర్వాత కుమారుడైన యేసు క్రీస్తు వారు కూడా మనలను ప్రేమించాడని ఇక్కడ దేవుని వాక్యములో చూడవచ్చు. మరి మనలను ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు తన్ను తాను అప్పగించుకున్నాడు. తన్ను తానే బలిగాను అర్పణగాను అప్పగించుకున్నాడు. మరి ఈ మధ్యాహ్న కాల సమయంలో ప్రభు వారిని ఆరాధించడానికి వచ్చిన మనము ఆయన ప్రేమను గ్రహించిన వారముగా ఉన్నామా? మరి దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించి తన అద్వితీయ కుమారుని ఈ లోకంలోనికి పంపించాడు. ఆ ఏకైక కుమారుడు మనలను ప్రేమించి తన్ను తాను అర్పణగాను బలిగాను చేసుకున్నాడు. మరి అట్టి ప్రేమను గ్రహించిన వారముగా ఉన్నామా? మరి గ్రహించిన వారముగా ఉంటే ఆ ప్రేమను మనము చూపించే వారముగా కూడా ఉండాలి. మరి దేవుని వాక్యంలో మనం ఇంకనూ చూసినట్లయితే యోహాను సువార్త యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము, యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయంలో మనం చూస్తే పదిహేనవ వచనంలో, మీరు నన్ను ప్రేమించిన ఎడల నా ఆజ్ఞలను గైకొందురు. మరి ఈ మధ్యాహ్న కాల సమయములో ప్రభువైన యేసు క్రీస్తు వారిని ప్రేమించిన మనము ఆయన ఆజ్ఞలను గైకొనాలి. మరి దేవుని యొక్క ఆజ్ఞలు మీకు తెలుసా? మరి దేవుని యొక్క ఆజ్ఞ ఏంటండి? దేవుని యొక్క ఆజ్ఞ ఏంటి? ఇంకా మనము పద్నా యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనంలో కూడా మనం చూసినట్లయితే, నా ఆజ్ఞలను అంగీకరించి వాటిని గైకొను వాడే నన్ను ప్రేమించును అంటున్నాడు. మరి దేవుని ఆజ్ఞలేంటి? దేవుని ఆజ్ఞలు మరి ఇశ్రాయేలు ప్రజలకు కూడా దేవుడు ఆజ్ఞలు ఇచ్చాడు కదా. ఎన్ని ఆజ్ఞలు ఇచ్చాడు? పది ఆజ్ఞలు ఇచ్చాడు. మరి ఇప్పుడు మనల్ని కూడా క్రీస్తు ప్రేమలో కడగబడిన మనకు కూడా దేవుడు ఆజ్ఞలను ఇచ్చాడు. ఏం ఆజ్ఞలు ఇచ్చాడు? మనం చూసినట్లయితే మార్కు సువార్త మార్కు సువార్తలో మనం చూసినట్లయితే మార్కు సువార్త పన్నెండవ అధ్యాయము, మార్కు సువార్త పన్నెండవ అధ్యాయము ముప్పై ముప్పై ఒకటవ వచనములను మనం చదివితే ఇక్కడ మనం చూసినట్లయితే, అందుకు యేసు ప్రధానమైనవి ఏదనగా, ఓ ఇశ్రాయేలు వినుము, మన దేవుడైన ప్రభువు అద్వితీయ ప్రభువు, నీవు నీ పూర్ణ హృదయముతోను నీ పూర్ణ ఆత్మతోను నీ పూర్ణ వివేకముతోను నీ పూర్ణ బలముతోను నీ దేవుడైన ప్రభువును ప్రేమింపవలనన్నది ప్రధానమైన ఆజ్ఞ. ఇక్కడ ప్రధానమైన ఆజ్ఞ ఏంటంట? పూర్ణ ఆత్మతో, పూర్ణ బలముతో, పూర్ణ శక్తితో ఎవరిని ప్రేమించాలి? దేవునిని ప్రేమించాలి. క్రీస్తును మనలను మనము ప్రేమించాలి. ఇంకా రెండవ ఆజ్ఞగా మనం చూస్తే రెండవది, నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమింపవలనన్నది రెండవ ఆజ్ఞ. మరి క్రీస్తును ప్రేమించిన వారమైతే మనము దేవుని ఆజ్ఞలను పాటించాలి. మరి దేవుని ఆ ప్రధానమైన రెండు ఆజ్ఞలు, మరి పది ఆజ్ఞలను ఇశ్రాయేలు ప్రజలకు ఇచ్చిన ఇచ్చినట్లే మనకు కూడా క్రీస్తునందు రక్షింపబడిన మనకు దేవుడు రెండే రెండు ఆజ్ఞలను ఇచ్చాడు. ఏంటి? మన పూర్ణ ఆత్మతో, పూర్ణ శక్తితో, పూర్ణ బలంతో, పూర్ణ వివేకముతో మన తండ్రి అయిన క్రీస్తును క్రీస్తును మనము ప్రేమించాలనేది ప్రధానమైన ఆజ్ఞ. మరి రెండవ ఆజ్ఞ ఏంటి అంటే నిన్ను వలె నీ పొరుగు వానిని ప్రేమించాలి అనేది రెండవ ఆజ్ఞ. మరి ఈ మధ్యాహ్న కాల సమయంలో క్రీస్తును ఆరాధించడానికి మనము ఈ సన్ని దేవుని సన్నిధికి వచ్చాం. మరి మనలో ఈ ప్రేమ ఉన్నదా? దేవుని ఆజ్ఞలను పాటించే తత్వము మనలో ఉన్నదా అని మనము గ్రహించాలి. మరి ఇక్కడ చూసినట్లయితే యోహాను సువార్త పద్ పద్నాలుగవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనంలో ఇలా రాయబడి ఉంది, నా ఆజ్ఞలను అంగీకరించి వాటిని గైకొను వాడే నన్ను ప్రేమించును అని దేవుని వాక్యంలో స్పష్టంగా రాయబడి ఉంది. మరి మనలో ఈ ఆజ్ఞలను పాటించే గుణం ఉందా లేదా అని ఈ మధ్యాహ్న కాల సమయంలో జ్ఞాపకం చేసుకోవాలి. ఒకవేళ ఇంకా మనలో పూర్ణ ఆత్మతో, పూర్ణ శక్తితో, పూర్ణ బలముతో, పూర్ణ వివేకముతో క్రీస్తును ప్రేమించలేకపోతా ఉంటే ఈ మధ్యాహ్న కాల సమయంలోనైనా ఆయనను రక్షి ఆయన వలన రక్షింపబడిన మనము అట్టి ప్రేమలోకి మనము రావలసిన వారముగా ఉన్నాం. రెండవది, మనలను మనం ఎలా ప్రేమించుకుంటామో, మన శరీరాన్ని మనం ఎలా ప్రేమించుకుంటామో అలాగునే పొరుగు వారిని కూడా ప్రేమించవలసిన వారముగా ఉన్నామని దేవుని వాక్యములో రాయబడి ఉంది. మరి మనము ఆజ్ఞలను పాటించడం ద్వారా దేవుణ్ణి ప్రేమించినట్లు చూపిస్తామని కూడా దేవుని వాక్యములో రాయబడి ఉంది. ఇంకా మనం చూస్తే, నన్ను ప్రేమించువాడు నా తండ్రి వలన ప్రేమింపబడును, నేనును వానిని ప్రేమించి వానికి నన్ను కనుబరుచుకొందునని చెప్పెను. మరి దేవుని ఆజ్ఞలను మనం పాటించినట్లయితే దే తండ్రి అయిన దేవుడు ఎవరైతే ఈ లోకాన్ని ప్రేమించి తన కుమారుణ్ణి అప్పగించాడో ఆ తండ్రి యొక్క ప్రేమను కూడా మనము చూడగలిగిన వారము అవుతాము. మరి ఆయన మాత్రమే కాదు, తన కుమారుడైన యేసు క్రీస్తు వారి యొక్క ప్రేమను కూడా మనము పొందగలిగిన వారముగా ఉంటాము. మరి ఈ మధ్యాహ్న కాల సమయములో క్రీస్తు ఆజ్ఞలను పాటించే వారముగా ఉన్నామా లేదా? మరి ఆయన ప్రేమను మనము చూపించే వారంగా ఉన్నామా లేదా? మరి మనం గ్రహించుకోవాల్సిన వారంగా ఉన్నాం. మరి దేవుని ప్రేమ ఎలాంటి గుణాలను కలిగి ఉందో మనం చూద్దాం. సరే, దేవుడు చెప్పాడు తన మన పూర్ణ ఆత్మతో, పూర్ణ శక్తితో, పూర్ణ వివేకముతో మరి తండ్రి దేవుణ్ణి ప్రేమించాలి. రెండవది, మనల్ని మనం ఎలా ప్రేమించుకుంటామో ఇతరులు కూడా అలాగే ప్రేమించాలని దేవుని వాక్యంలో రాయబడి ఉంది కదా. మరి ప్రేమ యొక్క గుణాలు ఎలా ఉంటాయో మనం దేవుని వాక్యములో చూసి నేర్చుకుందాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదమూడవ అధ్యాయంలో మనం చూసినట్లయితే నాలుగో వచనం నుంచి మనం చూస్తే, ప్రేమ దీర్ఘకాలము సహించును, దయ చూపించును, ప్రేమ మత్సరపడదు, ప్రేమ డంబముగా ప్రవర్తింపదు, అది ఉప్పొంగదు, అమర్యాదగా నడవదు, స్వప్రయోజనమును విచారించుకొనదు, త్వరగా కోపపడదు, అపకారమును మనస్సులో ఉంచుకొనదు, దుర్నీతి విషయమై సంతోషపడక సత్యమునందు సంతోషించును, అన్నిటినీ తాళుకొనును, అన్నిటినీ నమ్మును, అన్నిటినీ నిరీక్షించును, అన్నిటినీ ఓర్చును. ఇక్కడ మనం చూస్తే ప్రేమ యొక్క గుణాలు దేవుడు స్పష్టంగా రాయ రాయించి ఉంచాడు. ఏంటంట? ప్రేమ దీర్ఘకాలము సహిస్తుంది. మరి ప్రభు అయిన యేసు క్రీస్తు వారు సహించారు. ఆయన మనం ఎన్నిసార్లు కూడా ఆయన నుంచి దూరంగా వెళ్ళిపోతా ఉన్నా, మనము ఆయనతో ఆయన నుంచి ఆయన ప్రేమ అంగీకరించకపోయినప్పటికీ కూడా ఆయన సహిస్తూ వచ్చాడు. మన కోసం ఎంతగానో భరిస్తూ వచ్చాడు. మరి ఈ ప్రేమ గుణాలు మన ప్రభువైన యేసు క్రీస్తు వారిలో చూడవచ్చు. మరి క్రీస్తును ప్రేమించిన మనము కూడా ఇట్టి గుణాలను చూపించవలసిన వారంగా ఉన్నాం. మరి దీర్ఘకాలము మనము సహించే వారంగా ఉండాలి. ఇంకా మనము దయ చూపించే వారముగా ఉండాలి ఇతరుల ఎడల. మరి మత్సరపడదు అని చెప్తా ఉన్నాడు, అమర్యాదగా నడవదు. మరి ప్రేమను చూపించినట్లయితే మనము తొందరపడకూడదు, కోపపడకూడదు, ఇంకా మనము తాళుకోవాలి కొన్ని పరిస్థితులలో. మళ్ళీ ఇంకా మనం చూసినట్లయితే మరి దుర్నీతిని సహించరు. ఎవరైతే ప్రేమ కలిగి ఉంటారో వారు దుర్నీతిని సహించరు, దాని విషయమై సంతోష పడరు. మరి మరి ప్రతి విషయంలో కూడా నిదానిస్తారు, తాలుకుంటారు, ఇంకా నిరీక్షణ కలిగి ఉంటారు. మరి మన యొక్క నిరీక్షణ ఏంటి? ప్రభువైన యేసు క్రీస్తు వారు రెండోసారి వస్తారు, ఆయన మనలను తీసుకొని వెళ్తారు. తండ్రి అయిన దేవుని యొక్క సన్నిధిలో మనము కూడా ఆయనతో పాటు నివాసం ఉంటామనేదే మన యొక్క నిరీక్షణ. మరి ప్రేమ కలిగి ఉంటే మనం ఈ గుణాలను కలిగి ఉండాలి. మరి ప్రేమించబడిన మనము దేవుని ఆజ్ఞలను పాటించాలి. మరి ఆజ్ఞలను పాటించడం ద్వారా దేవుణ్ణి మనం ప్రేమిస్తున్నామని చూపించగలుగుతాం. ఇంకా ప్రేమ గుణాలను మనలో కలిగి ఉండాలి. మరి ప్రేమ అంట ఇక్కడ మనం చూస్తే శాశ్వత కాలం ఉంటదంట. మరి ఒక్క క్షణం కాదు, ఒక నిమిషం కాదు. మనకి ఎలాంటి ప్రేమ ఉంటదండి లోకంలో చూసినట్లయితే? మనకి ఇష్టమైనది మన తల్లిదండ్రులు కానీ, మనకి ఎవరైనా స్నేహితులు కానీ, బంధువులు కానీ తీసుకొచ్చారనుకో, మనకి ఎంత ప్రేమ ఉంటది. అబ్బా నా కోసం నన్ను ప్రేమించి ఎంత బాగా తీసుకొచ్చారని కొంత సమయం వారిని ప్రేమించవచ్చు. అదే వాళ్ళు మనం గద్దించారనుకో, వెంటనే ఏమనిపిస్తుంది, అబ్బా వీళ్ళు మనల్ని ఏం ప్రేమించట్లేదు, ఏం లేదు, గద్దిస్తున్నారు అని మన హృదయంలో అనుకోవచ్చు. కానీ ప్రేమ అంట శాశ్వత కాలము ఏకరీతిలో ఉంటది. మరి ఇట్టి ప్రేమ ప్రభువైన యేసు క్రీస్తు వారిలోనే ఉంది. మరి ఆయన మన మనకు మాదిరికరంగా జీవించి ఈ లోకంలో ఉండి వెళ్ళిపోయారు. మరి మధ్యాహ్న కాల సమయంలో మరి మనము కూడా ఈ ప్రేమ గుణాలను కలిగి ఉన్నామా లేదా అని పరిశీలన చేసుకోవాల్సిన వారంగా ఉన్నాం. మరి దయ చూపించే వారంగా ఉండాలి. మరి అమర్యాదగా నడవకూడదు. మన యొక్క స్వప్రయోజనాన్ని అంటే మన స్వలాభాన్ని చూసుకోకూడదు. అందుకని ఇందాక మనం చూసాం కదా, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించాలి. మరి మనల్ని ఎలాగా ప్రేమించుకుంటున్నామో, మన శరీరాన్ని ఎలాగా ప్రేమించుకుంటున్నామో అలాగనే ఇతరులను కూడా ప్రేమించాలి. స్వప్రయోజనము ఆలోచించుకోకూడదు. మరి ఇట్టి ప్రేమ గుణాలు మనము కలిగి ఉండాలి. మరి క్రీస్తు మనలను ప్రేమించ తండ్రి అయిన దేవుడు మనలను ప్రేమించాడు. క్రీస్తు కూడా ఆయన తండ్రి అయిన దేవుడు పంపించిన విధానాన్ని బట్టి మనలను ప్రేమించి మన కోసం తన్ను తాను అర్పణగాను బలిగాను చేసుకున్నాడు. మన క్రీస్తు రక్తంలో కడగబడిన మనము, క్రీస్తు చేత ప్రేమింపబడిన మనము, క్రీస్తుని ప్రేమిస్తున్న మనము మరి దేవుని ఆజ్ఞలను పాటించాలి. ప్రేమ యొక్క గుణాలను మనలో కలిగి ఉండాలి. మరి అట్టి రీతిగా దేవుడు మనల్ని నడిపించాలి. దేవుడు మన ప్రేమలో మనం ఇందాక చదువుకున్నట్లు ఏ ఏవేవి నిలుస్తాయంట? విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ. వీటిలో శ్రేష్టమైనది ప్రేమయే. మరి అట్టి ప్రేమ మనలో ఉందా లేదా అని ఈ మధ్యాహ్న కాల సమయంలో క్రీస్తును ఆరాధించడానికి వచ్చిన మనము పూర్ణ ఆత్మతో, పూర్ణ శక్తితో, పూర్ణ బలముతో, పూర్ణ వివేకముతో క్రీస్తును ప్రేమిస్తున్నామా లేదా అని మనం పరిశీలన చేసుకొని క్రీస్తుని ప్రేమించవలసిన వారముగా ఉన్నాం. ఇంకా క్రీస్తు ప్రేమను అంగీకరించకపోతే ఈ మధ్యాహ్న కాల సమయంలో క్రీస్తు మనలను, మనమింకను పాపులమై ఉన్నప్పుడే మనలను ప్రేమించి తన్ను తాను అర్పణగాను బలిగాను చేసుకున్నాడని గ్రహించాలని ప్రేమతో మనవి చేస్తా ఉన్నాం. దేవుడి కొద్ది వాక్యం దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.